ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ ఫిబ్రవరి నెల 11వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం దేవుని చిత్తమును చేయుట. దేవుని చిత్తమును చేయుట. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 143వ కీర్తన 10వ వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, దేవుని బిడ్డలమైనటువంటి మనము క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన మనము మరి ప్రభు చిత్తానుసారంగా నడుచుకోవాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్తలో మొదటిది 2 అధ్యాయాలు దేవుడు తన చిత్తాన్ని వ్యక్తులకు, కుటుంబాలకు ఎలా బయలుపరిచానో చూడగలం. యోసేపు, మరియా, జకరియా, ఎలిజబెత్లు వారి జీవితాలు దేవుని పరిపూర్ణ చిత్తం చేత నడిపించబట్టు ఇష్టపూర్వకంగా అప్పగించుకున్నారు. దేవుని చిత్తం 2 రకాలుగా ఉండును. ఒకటి ఆయన పరిపూర్ణమైన చిత్తము, రెండవది అనుమతించబడిన చిత్తము. ప్రారంభంలో తనకు ప్రదానం చేయబడిన మరియను విడిచిపెట్టాలని తలంచాను. విశ్వాసం బట్టి గాక వెలిచూపుతో నడిచే మనుషుల మనము ప్రత్యేకంగా వివాహం విషయంలో దేవుని వాగ్దానం బట్టి కాక వెలిచూపును బట్టి ప్రజలు నడుచుకుంటారు. యోసేపు తన సొంత నమ్మకములను లేఖములను గురించి సొంత గ్రహింపు కలిగి ఉన్నాడు. కానీ అతడు న్యాయవంతుడు, నీతిమంతుడు. వివాహం విషయంలో అవతల వ్యక్తి లావుగా ఉన్నను, సన్నగా ఉన్నాను, నలుపుగా ఉన్నాను, తెలుపుగా ఉన్నాను, కుంటివాడైనను, గుడ్డివాడైనను, పొడవుగానున్నా పొట్టిగానున్నా దేవుని చిత్తం చేయుటకు ఇవి ఆటంకములుగా ఉండకూడదు. ఒక యవ్వనుడు తన వివాహ విషయంలో దేవుని చిత్తం చేయాలని కోరాడు. కానీ ఆ అమ్మాయి రంగును గురించి అభ్యంతరం తెలిపాను. దాన్ని బట్టి దేవుని చిత్తమును నిరాకరింపగోరాను. ఒకవైపు దేవుని చిత్తమును చేయగోరుచు మరి ఒకవైపు తన వ్యర్థమైన కోరికలను తృప్తిపరచుకొని కోరాను. దేవుని చిత్తము చేయుట కొంత సమయం తీసుకున్నాను. వివాహం తర్వాత వారి మధ్య కొంత వ్యతిరేకత, కొంత కలవరం ఉండేను. ఆ యవనుడు తన వ్యర్థమైన కోరికల నుండి పైకి లేవలేదు. ఆ అమ్మాయి రంగును గురించి అసంతృప్తి ఉండేను. ఆ స్థలమంతా ఆ మాటలతో నిండిపోయాను. నేను ఆ యవనునితో ఆ స్థలంలోని ప్రజలతో మాట్లాడి ఆ అమ్మాయికి తెల్లని అందమైన హృదయం ఉందని చెప్పితిని. నేను వారితో మాట్లాడి ప్రార్థించిన తర్వాత చీకటి అతన్ని అక్కడ ప్రజలను విడిచిపెట్టాను. ఆ తర్వాత వారు ప్రభును ప్రేమిస్తూ సంతోషంగా దేవుని యొక్క సేవలు ఎంతగానో సహాయపడరు. దేవుని చిత్తం చేయటం కొన్నిసార్లు కష్టంగా కనిపించును, కానీ దానిలో అనేకమైన దీవెనలు ఉన్నాయి. దేవుని బిడ్డ, దేవుని చిత్తానుసారంగా నడుచుకొంచున్నావా, లేకపోతే నీ ఇష్టానుసారంగా నడుచుకొంచున్నావా?
కలలో దేవదూత వచ్చి దేవుని మాటను చెప్పుచు ఆ చెప్పుట యోసేపు వినెను. అతడు కలల ద్వారా నడిపింపు పొందాను. కానీ అందరూ కలల మీద ఆధారపడకూడదు. ప్రభు నుండి వచ్చే కలల గురించి మాత్రమే మనము గమనిక కలిగి ఉండాలి. దేవుని మాటలు మనం బలపరచును. దేవుని చిత్తం యోసేపుతో చెప్పబడినప్పుడు అతడు బలపరచబడిన కానీ అతని వైపు నుండి ఏ వ్యతిరేకత లేదు. అప్పటి నుండి దేవుడు కలల ద్వారా, దేవదూతల ద్వారా అతనితో మాట్లాడటం కొనసాగించాను. ఈ విధమైన నడిపింపులను రెండవ అధ్యాయంలో మనము మత్తయి సువార్తలు చూస్తున్నాం. అన్ని పరిస్థితులను విధేయతను చూపుటకు యోసేపు శక్తిని పొందారు. మరియు యోసేపులకు బయలుపరచబడిన దేవుని చిత్తము జరిగించుట ప్రారంభంలో అంతా సులువుగా లేకుండాను. అయినప్పటికీ వారు దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటావా? దేవా, నా దేవుడు నీవే, నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పమని భక్తుడైన దావీదు రాస్తున్నాడు. ఆ రీతిగా ప్రభు చిత్తానుసారంగా మనం నడిపించబట్టకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, నీ చిత్తము మేము చిత్తానుసారంగా ప్రవర్తించడం మాకు నేర్పించిన ఆయన. మా తండ్రి, భక్తులందరూ ఆ రీతిగా నీ చిత్తాన్ని నెరవేర్చారు ప్రభా. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మదేవ మీరే మాకు సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ బట్టి స్తోత్రాలు. వారికి రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయ కిరీటం బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఎవరైతే నాయన మరి ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు, మరి నాయన ఇంకా నిందల్లో ఉంటున్నారో వారందరి పట్ల కార్యం చేయండి. వారి సమస్యల నుంచి, బాధల నుంచి విడుదల చేయండి ప్రభు. నీకు వందనాలు తెలుసుకున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం మీరిచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అతకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.